Hi, welcome to beautiful small stories by Ramani. భగవంతుడైన చిన్ని కృష్ణుడు సొంత మేనమామ కంసుని ఎందుకు చంపేశాడో మీకు తెలుసా? మధురా నగరి రాజు ఉగ్రసేనుని కుమారుడు కంసుడు రాక్షస హృదయం కలవాడు, క్రూరుడు. తన చెల్లి దేవకిని వసుదేవునికి ఇచ్చి పెళ్లి జరిపించి ఇంటికి తీసుకుని వస్తూ ఉండగా ఆకాశం నుండి ఆకాశవాణి, ఒరే కంస, నువ్వు ఇంతకు ముందు చేసిన దుర్మార్గాలు అన్నింటికీ కూడా నీ చెల్లి కుమారుడే నిన్ను సంహరిస్తాడు అని చెబుతుంది. అప్పుడు కంసుడు దేవకిని చంపేస్తే దేవకి కడుపులో నుంచి పిల్లలు పుట్టరు కదా అని చెల్లి దేవకిని చంపబోగా దేవకి భర్త వసుదేవుడు, నీ చెల్లెలు దేవకీదేవి అమాయకురాలని, మాకిద్దరికి పుట్టబోయే బిడ్డల్ని ప్రతి ఒక్కరిని నీకే ఇస్తాము, నువ్వే సంహరించు అని చెప్తాడు. అందుకు శాంతించిన కంసుడు చెల్లిని చంపకుండా దేవకి వసుదేవులను ఇద్దరినీ కూడా కారాగారంలో పెట్టి వారికి పుట్టిన 7 మంది కుమారులను చంపేయగా 8వ వాడు చిన్ని కృష్ణుడు పుడతాడు. చిన్ని కృష్ణుడు పుట్టగానే రాత్రికి రాత్రే గోకులంలోని యశోదమ్మ దగ్గరికి చిన్ని కృష్ణుని చేరుస్తాడు తండ్రి వసుదేవుడు. చిన్ని కృష్ణుడు గోకులంలో హాయిగా యశోదమ్మ దగ్గర ఆడుతూ పాడుతూ పెరుగుతున్నాడు. అయితే దుర్మార్గుడైన కంసునికి మళ్ళీ ఆకాశవాణి ఆకాశం నుండి హెచ్చరిస్తుంది, నిన్ను చంపబోయే చిన్ని కృష్ణుడు గోకులంలో యశోదమ్మ దగ్గర హాయిగా పెరుగుతున్నాడు అని. అప్పటి నుంచి చావు భయంతో రాక్షస హృదయం కల కంసునికి నిద్ర పట్టదు. కంసుడు రాక్షసులతో చేతులు కలిపి ఎలాగైనా చిన్ని కృష్ణుణ్ణి చంపకపోతే మనకందరికీ ప్రమాదమని చెప్పగా రాక్షసులందరూ సమావేశమై పూతన అనే రాక్షసిని గోకులానికి పంపిస్తారు చిన్ని కృష్ణుణ్ణి విషము పాలిచ్చి చంపడానికి. అయితే చిన్ని కృష్ణుడు గోకులంలో తన ముద్దు ముద్దు చేష్టలతో, ముద్దు ముద్దు మాటలతో ప్రతిరోజు పండుగ వాతావరణాన్ని నింపుతూ ఉండగా, మరోవైపు చిన్ని కృష్ణుడే అయినా కూడా భగవంతుడు కాబట్టి తనను చంపి గోకులాన్ని నాశనం చేయడానికి వస్తూ ఉన్న పూతన అనే రాక్షసిని రహస్యంగా చంపేయాలి అని ప్లాన్ చేస్తాడు. చిన్ని కృష్ణుడు ఊహించినట్లుగానే మాయా గోపిక రూపంలో వస్తూ ఉన్న పూతన అనే రాక్షసి తనకు విషము పాలు ఇవ్వడానికి రాగా విషము పాలతో పాటు పూతన అనే రాక్షసి యొక్క ప్రాణాలను కూడా తాగేసి చంపేస్తాడు చిన్ని కృష్ణుడు. పూతన రాక్షసిని చంపేసిన తర్వాత చిన్ని కృష్ణుడు కొంచెం పెద్దవాడు అయిన తర్వాత తన స్నేహితులు గోపాలులతో కలిసి గోవులను మేపుకుంటూ అడవిలో ఉండగా చిన్ని కృష్ణుని మేనమామ కంసుడు పూతన రాక్షసి వాళ్ళ అన్నయ్య అయినటువంటి అకాసురుణ్ణి అంతఃపురానికి పిలిపించుకొని, మీ అక్క అయిన పూతనను చంపేసిన చిన్ని కృష్ణుణ్ణి నీవెలాగైనా చంపేయి, లేదంటే మీ రాక్షస జాతిని అందరినీ చంపేస్తాడు అని చెప్పగా అకాసురుడు పెద్ద పాము రూపం ధరించి గోపాలురను చిన్ని కృష్ణుణ్ణి ఆవులను మింగివేయబోతూ ఉన్న సమయంలో తన శరీరాన్ని పెద్దగా చేసి అకాసురుణ్ణి సంహరించగా, తర్వాత వీరి ఇద్దరికి పెద్దవాడైన బకాసురుడు అనే కొంగ రూపంలోని రాక్షసుని కూడా చిన్ని కృష్ణుడు చంపేస్తాడు. ఈ ముగ్గురి రాక్షసుల సంహారం తర్వాత కంసునికి చావు భయం పెరిగి తనకు మృత్యురూపమైన చిన్ని కృష్ణుడే ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాడు. అద్దంలో చూసుకున్నా కూడా చిన్ని కృష్ణుడే కనిపిస్తాడు కంసునికి. మృత్యు భయంతో దాక్కుని బ్రతుకుతూ ఉన్న కంసుణ్ణి వెతికి వెతికి వెంటాడి వేటాడి పిడిగుద్దులు గుద్ది చంపేస్తాడు చిన్ని కృష్ణుడు. రాక్షసులతో చేతులు కలిపి తనను చంపడానికి ప్రయత్నించిన తన మేనమామ కంసుని చంపేసి తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను చెరసాల నుండి విడిపిస్తాడు చిన్ని కృష్ణుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై చిన్ని కృష్ణ అని కామెంట్ చేయండి.